అమ్మో అమ్మో. Okay.
Okay.
Praise the Lord. ఈరోజు డిసెంబర్ ఇరవై ఆరు, అంటే నిన్న డిసెంబర్ ఇరవై ఐదు క్రిస్మస్. ఈరోజు చెప్పడం మర్చిపోయాను, ఇరవై నాలుగో తారీఖు రాత్రి పదిన్నర నుండి నిన్న ఉదయం ఆరు గంటల వరకు దేవునితో గడిపాను. అదే దేవుడు నాకు ఇచ్చిన అదృష్టం. ఈరోజు డిసెంబర్ ఇరవై ఆరు రెండు వేల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం, అంటే ఇంకొక ఐదు రోజులు ఉందన్నమాట ఈ సంవత్సరం గడిచిపోవటానికి. వన్స్ అగైన్ शैला बागी, तुम्हारे वास्ते हिंदी में बात करता है, तुम्हारा अच्छा दोस्त फेसबुक में। आज December twenty six two thousand twenty five Friday Juma. ఈరోజు దేవుడు ఏమని మాట్లాడుతున్నాడంటే, కొద్దిగా లైట్ దీని మీద ఫోకస్ చెయ్య. యెహోవా విమోచించు యెహోవా విమోచించిన వారు పాటలు పాడుచు తిరిగి సియోనునకు వచ్చెదరు, వారి తలల మీద విశ్వాసముండును, వారు ఆనందముతో ఆనంద సంతోషములు గలవారై వచ్చెదరు. దుఃఖమును నిట్టూర్పును ఎగిరిపోను. దుఃఖమును నిట్టూర్పును ఎగిరిపోతుంది. ఎంత మంచి మాట అండి. యెషయా thirty five ten this words. మన వినికిడిలో ఈ పవిత్రమైన వాక్యాలు దేవుడు దీవించునుగాక. దేవుడు నా చేతికి తాళ్ మ్యూజిక్ వాళ్ళు ఇచ్చిన ప్రామిస్ కార్డుని బట్టి నేను ఎంతో నిబంధన చేసేదను, దావీదునకు చూపిన శాశ్వత కృప నీకు దయచే. యెషయా యాభై ఐదు మూడు. దేవుడు అంటున్నాడు, నేను మీతో నిత్య నిబంధన చేసేదను, దావీదునకు చూపిన శాశ్వత కృపను మీకు చూపుదును.
ఆనంద సంతోషాలు. క్రిస్మస్ అంటే ఏంటి? ఆనంద సంతోషాలు. ప్రభువే మన కోసం వచ్చాడని. ఆ ఫోటో ఒకసారి తీ. వచ్చి ఆయన మనల్ని ప్రేమించి, మనుషుల్ని, స్వార్థపరులైన మనుషుల్ని ప్రేమించి దివి నుండి భూమికి వచ్చిన దేవుడు. మనం ఆయన్ని తలుస్తూ సంతోషిద్దాం. నా ప్రాణ ప్రియుడా, నా యేసు ప్రభువా, నా జీవితం అంకితం నీకే, నా జీవితం అంకితం. నా ప్రాణ ప్రియుడా, నా యేసు ప్రభువా, నా జీవితం అంకితం నీకే, నా జీవితం అంకితం. నీ సత్యము సమాజములో, నీ నీతిని నా హృదయములో, నీ సత్యము సమాజములో, నీ నీతిని నా హృదయములో దాచియుంచలేను ప్రభు, దాచియుంచలేను ప్రభు. స్తుతియాగముగా నూతన గీతము నే పాడేదా, నే పాడేదా. నా ప్రాణ ప్రియుడా, నా యేసు ప్రభువా, నా జీవితం అంకితం నీకే, నా జీవితం అంకితం. నా ఎడ నీకున్న తలంపులు బహు విస్తారములయ్యున్నవి, వాటిని వివరించి చెప్పాలని, వాటిని వివరించి చెప్పాలని, అవి అన్నియును లెక్కకు మించిన అయ్యున్నవి, అయ్యున్నవి. నా ప్రాణ ప్రియుడా, నా యేసు ప్రభువా, నా జీవితం అంకితం నీకే, నా జీవితం అంకితం. హల్లెలూయా.
ఏమంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అన్నాను. ఇదేంటో మీరు ఒకసారి చదవండి. అది మీకే వదిలేస్తున్నా. ఎందుకంటే పుచ్చుకొనుట కంటే పుచ్చుకొనుట కంటే ఇచ్చుటలో ధన్యం. అది మీకే వదిలిపెడుతున్నా. నేను ఎలాంటి ఉద్యోగం చేయట్లా, వ్యాపారం చేయట్లా. ఇరవై నాలుగు గంటలు నా దేవునితో గడుపుతున్నాను, అనేకుల కోసం ప్రార్థన చేస్తున్నాను. కాబట్టి ఈ నంబర్ ఏంటో ఎందుకో మీరు ఒకసారి గుర్తుపెట్టుకోండి. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన వినికిడిలో దేవుడు ఈ కొన్ని మాటలు దీవించునుగాక. దేవుని పరిచర్యలో మీ రత్నం ఫ్రాన్సిస్. God bless.